నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. గత ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమాలకు పాల్పడిన వారిని తమ ప్రభుత్వంలో ఉపేక్షించమని, వారిపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీందర్ హెచ్చరించారు. తిరుపతి గంగ జాతర సందర్భంగా పల్లి వీధిలోని వేషాలమ్మకు మంత్రి సారె సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో పనికిరాని బ్రాండ్లను తయారు చేసి మద్యం దుకాణాల్లో అమ్మకాలు జరిపి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి సొమ్ము చేసుకున్న వారిని విడిచిపెట్టేదే లేదని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడిన జగన్ను గాని పెద్దిరెడ్డిని గాని విడిచిపెట్టేది లేదని తెలిపారు.
గౌరవం ఇవ్వాలా? చెప్పినప్పుడు వినాలా? నువ్వు వాళ్ళు ఏమంటున్నారు, మేము రావాలంటున్నారు. అట్ట కాదుపా, ఏమి అవన్నీ కాదుపా, అట్ట కాదుపా. రెండు నిమిషాలు ఆగండి.
ప్రముఖ దేవాలయాల్లో ఒక దేవాలయంగా వెలుసులుతున్నటువంటి వేషాలమ్మ దేవాలయ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఏడో రోజు, ఆరో రోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. మొత్తం ఏడు రోజుల పాటు అమ్మవారిని రకరకాల అలంకారాలతో అమ్మవారికి వేషాలు వేయించి పాలెగాడి సంహారాన్ని చేసే కార్యక్రమమే ఈ జాతర యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ గ్రామంలో, తిరుపతి మహానగరంలో ఆ గ్రామ దేవతగా మరి ఆడబిడ్డల్ని కంటికి పాపలాగా రక్షించుకుంటూ అమ్మవారు మరి సేవలు అందిస్తూ ఉంటారు. ఆవిడ ఆ అమ్మవారి యొక్క ఆశీర్వచనం కోసం మరి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారికి పూజలు సమర్పించుకుంటారు. ఈరోజు అమ్మవారికి సారి సమర్పించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు దేవాలయాల పరిరక్షణ కోసం, అలాగే మన సంప్రదాయాలు, మనకున్నటువంటి ఆచారాల్ని గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మాకు పదే పదే తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు అందులో భాగంగానే పెద్ద ఎత్తున దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పెద్ద ఎత్తున భక్తులు కూడా ఆలయాల్లో మరి అన్న సమారాధనకి విరాళాల రూపంలో అందిస్తూ ఉన్నారు. మరి మన సంప్రదాయాల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు ఇక్కడ ఈ ఆలయ సంప్రదాయాల ప్రకారం అమ్మవారికి సారి సమర్పించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి, గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
సార్, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి దాని విచారణ వేగవంతంగా జరుగుతుంది.
జరుగుతుంది వేగవంతంగా. సిట్ ఆల్రెడీ చాలా స్పీడ్గా చేస్తూ ఉన్నారు. ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు ఇచ్చాం, వాళ్ళు తప్పించు తిరగాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము మొట్టమొదటి నుంచి చెప్తా ఉన్నాం, ఇది చాలా దుర్మార్గమైనటువంటి మద్య కుంభకోణం, ఢిల్లీ స్కామ్కి మించిన కుంభకోణం అని చెప్పి మేము మొట్టమొదటి నుంచి చెప్పాం. ఇవాళ మేము ఏదైతే ప్రభుత్వం వచ్చినామంటే గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తారో ఆ వైట్ పేపర్స్కి తగిన విధంగానే ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తారు. ఇది ఒక్క ఏదో మనీ అవినీతి ఒకటే కాదు, మనీ దోపిడీ ఒకటే కాదు, ఇది ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుని ప్రజల ప్రాణాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా దీన్ని తీవ్రమైనటువంటి కేసుగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. తన సొంత ఆదాయం కోసం, అవినీతి సంపాదన కోసం పనికిరానిటువంటి బ్రాండ్లు సృష్టించి అక్రమ మద్యాన్ని తయారు చేసి ప్రభుత్వ దుకాణాల్లోనే ఆ రోజున అందించిన అమ్మించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాని ద్వారా డబ్బులు సంపాదించుకోవాలని చూశారు తప్ప ప్రజల ఆరోగ్యం ఏమైపోతుందని చూడాలి. కొన్ని వేలాది మంది, లక్షలాది మంది ఆరో అనారోగ్యం పాలయ్యారు, చాలామంది మరణించారు. తప్పకుండా దీన్ని తీవ్రంగా పరిగణించాలా. దీని వెనక ఎవరైతే ఉన్నారో ఎవరిని కూడా వదిలిపెట్టకూడదని చెప్పి మేము భావిస్తాము.
సార్, అలాగే పెద్దిరెడ్డి భూమికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున విచారణ జరుగుతుంది.
ఈ ఒక్క కాదు, ఒకళ్ళు కాదు, పెద్దిరెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ మంత్రులు ఉన్నారు, అందరూ కూడా ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అధికారం ఉంది కదా అని చెప్పి అధికారుల్ని చెప్పు చేతల్లో పెట్టుకుని ఇష్టారాజ్యంగా మనం చూసాం మదనపల్లిలో మరి ఆర్డీఓ ఆఫీస్లో ఫైళ్ళు తగలబెట్టినటువంటి విధానం, ఇవన్నీ కూడా మనం చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎవరు కూడా తప్పించుకోలేరు, అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఇవాళ ఒక్కొక్కటి మొత్తం కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అందరి మీద అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ప్రభుత్వం కానీ ఇంత ఇంత నత్తనడక నడుస్తుంది అంటారు.
నత్తనడకేం లేదు, మేము వచ్చిన దగ్గర నుంచి అన్నీ తీస్తున్నాం, అన్ని కుంభకోణాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇవాళ ఒక డొంక లాగుతామంటే మొత్తం తీగంతా కదులుతా ఉంది. ఒక వ్యక్తిని తీసుకొస్తామంటే మొత్తం వాళ్ళు వాళ్ళ హిస్టరీ అంతా చెప్తున్నారు. వాళ్ళు మీరు చూశారు, విజయసాయి రెడ్డి గారే స్వయంగా చెప్పారు, ఇది ఈ మద్యం కుంభకోణంలో మెయిన్ బాస్ ఉన్నారని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి, ఎవరు ఏ టూగా ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ ఒకళ్ళు లాగుతూనే మొత్తం డొంకంతా వస్తుంది. దానివల్లే కొద్దిగా ఆలస్యమైనా ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇప్పుడు వేగవంతమైంది, సిట్ వేసిన తర్వాత చాలా స్పీడ్గా నడుస్తూ ఉంది. భూముల విషయంలో కూడా త్వరలోనే మొత్తం విచారణ ఫాస్ట్గా చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. తప్పకుండా జరుగుతాయి.